Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD news channel Nandyal.
3 రోజుల క్రితం జరిగిన గెలువి రామకృష్ణపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని నంద్యాల పట్టణంలోని ఆర్యవైశ్యులు నంద్యాల జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు తక్షణమే స్పందించి తగు న్యాయం చేస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గెలువి రామకృష్ణ, డాక్టర్ సహదేవుడు, కౌన్సిలర్ శ్యామ్ సుందర్ లాల్, మాలపాటి రాజశేఖర్, నంద్యాలలోని పలు వ్యాపారస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం సార్.
కుర్తలో ఉంటాము మళ్ళీ.
బ్లాక్ చేయొద్దండి సార్. ఈ పక్క కొంతమంది, ఆ పక్క కొంతమంది.
ఇస్తారా? ఏదో పిటిషన్ ఇస్తారా? కంప్లైంట్.
ఎందుకంటాము సరే.
ఇచ్చే భరోసాతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. అంతేగాని రోజు రోజుకి ఒక ఇవాళ ఎస్పీ గారితో మా యొక్క ఘటన గురించి డిస్కస్ చేయడానికి వచ్చిన్నాము.
ఓకే సార్, ఓకే సార్.
ఎస్పీ గారు అన్నారు, దీని మీద చాలా సీరియస్గా తీసుకొని నేను పరిగణించేసి దీని బ్యాక్ ఎవరునేది కూడా కనుక్కుంటాను. కాబట్టి దీని మీద మీరు ఆలోచన పెట్టుకోవద్దండి, ఏ సమస్యనైనా నేను దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పాము. లీగల్ గురించి సార్ అడిగారు, దాని గురించి ప్రాబ్లం ఏమి సార్, అన్ని క్లియర్ చేస్తాం. ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఇటువంటిది ఎక్కడ కూడా జరగకుండా ఉండాలనే దాంతో మేము కోరుకుంటున్నాము. ఇటువంటిది అనేది వైశ్య కమ్యూనిటీకి ఎక్కువ జరుగుతుంది. దాని మీద మీరు కొంచెం ఆలోచించుకొని ఏ ఊరికి ఈ సమస్య రాకుండా చూడాలి సార్ అని మేము రిక్వెస్ట్ చేశాము. అదే మ్యాటర్ సార్ను కొంచెం రిక్వెస్ట్ చేసి మా వాళ్ళకి కూడా ఒక మాట చెప్తే మాకు కూడా ఒక హ్యాపీగా ఉంటుందని చెప్పి సార్తో రిక్వెస్ట్ చేసుకుని వచ్చాము. మా మ్యాటర్ మాత్రం కొంత సీరియస్గానే పరిష్కారం చేస్తాను, దీని బ్యాక్ ఎవరు ఉండేది కూడా నేను క్లారిఫై చేస్తానని చెప్పి సారు భరోసా ఇచ్చారు.
క్రితం మన గెలివి కుటుంబ సభ్యులపైన ఏమైనా దాడికి పాల్పడడం అందరూ నంద్యాల పట్టణం అంతా తెలుసు. దీన్ని నంద్యాల అరవేశులంతా ఖండించడం జరిగింది. ఈ నిన్న పెద్దలు టీజీ వెంకటేష్ గారిని కలవడం జరిగింది. మా సమస్య నంద్యాల పట్టణ అరవేశులకు జరుగుతున్న సమస్యను టీజీ వెంకటేష్ గారికి కూడా తెలపడం జరిగింది. ఆయన కూడా స్పందించి ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది నిన్న. అలాగే రేపు పోయి కలవండి మీరు అని అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు కలవడం జరిగింది ఎస్పీ గారిని. ఎస్పీ గారు గట్టిగా హామీ ఇచ్చారు, మీకు తగిన న్యాయం ఖచ్చితంగా చేస్తానని.
న్యాయం జరగకపోతే మాత్రం మళ్ళా త్వరగతిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రము మరి కార్యాచరణ ఏమనేది మా నంద్యాల ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులతోనూ నాయకులతోనూ కూర్చొని కార్యాచరణను ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కూడా గట్టిగా హామీ ఇచ్చారు, ఇంకోసారి జరగకుండా చూస్తామని, దీని మీద న్యాయ విచారణ జరిపించి ఖచ్చితంగా దోషులను శిక్షిస్తారని చెప్పారు. అలాగే దోషులను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మంత్రి గారిని కూడా కోరుతున్నాము.
సంవత్సరాలుగా వ్యాపార రంగంలో, విద్యారంగంలో, వైద్య రంగంలో సేవలు అందిస్తున్నారు. ఇలాంటి మా నంద్యాలలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన కుటుంబం నుంచి మా వారసులు కూడా వారి శక్తి మేరకు ప్రజాసేవలో నిమగ్నులై ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇలాంటి కుటుంబ వ్యక్తుల మీదనే దాడి జరిగిందంటే అది చాలా చింతించవలసిన విషయం. దీన్ని మేము ఖండిస్తూ ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా చూసేందుకు శ్రీ ఎస్పీ గారిని మనం సంప్రదించాం. వారు కూడా మాకు భరోసా ఇచ్చి మేము ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామంటున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మా కుటుంబం మీద అభిమానంతో మన మిత్రులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు చాలా సపోర్ట్ చేసినందుకు వారందరికీ కూడా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు.
నమస్కారం. గత 2 రోజుల క్రితం గెలివి కుటుంబ సభ్యుల మీద కొంతమంది ల్యాండ్ గ్రాపర్స్ దాడి చేసి వాళ్ళ మీద దౌర్జన్యానికి దిగి హత్యాయత్నానికి కూడా పాల్పడిన విషయం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. గెలివి కుటుంబం అంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అటువంటి వాళ్ళ స్థలాల్నే ఈరోజు కబ్జా చేయడానికి వస్తున్నారంటే నంద్యాలలో వాళ్ళకు ఒక లీనియన్స్ లాగా అనిపించింది. ఈ విషయమై ఆర్యవైశ్య సభ్యుల నాయకులమందరూ, కుల పెద్దలు అందరూ కూడా ఈరోజు గౌరవనీయులు మన నంద్యాల ఎస్పీ గారిని కలిసి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయంలో నేను ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వచ్చిన వ్యక్తి వెనకాల కూడా ఎవరున్నారు అనేది నేను బయటికి తీస్తాను. ఆ డాక్యుమెంట్స్ కూడా ఎవరి పేట రిజిస్టర్ ఉన్నాయని తీస్తే అది ఎవరి పేట ఉన్నాయో రిజిస్టర్, దొంగ రిజిస్టర్ అనేది వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి. దాని మీద లోతుగా మేము వెళ్తామని చెప్పి కూడా మాకు భరోసా ఇవ్వడం అనేది నిజంగా మాకు ఆనందదాయకమే. ఒక 2 రోజుల వరకు వెయిట్ చేస్తాము. అలాగే అనంతరం మాకు న్యాయం జరగకపోతే మా కుల పెద్దలు, ఆర్యవైశ్య ప్రముఖులు అందరం కలిసి దీని మీద తదుపరి కార్యక్రమం గురించి ఆలోచిస్తాం. మాకైతే నమ్మకం ఉంది, ఈ 2 రోజుల లోపల ఎస్పీ గారు ఈ కేసులు ఛేదించేసి మాకు న్యాయం చేస్తారని, ఇటువంటి పునరావృతం కాకుండా చేస్తారన్న గట్టి నమ్మకం మాకుంది. ఎందుకంటే ఆర్యవైశ్యులు ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా పోలీసుల భరోసానే మాకు. ఎందుకంటే వ్యాపారస్తులు, వ్యాపారస్తులు మరియు పారిశ్రామికవేత్తలుగానే ఉంటారు కాబట్టి ఏ దాంట్లో కూడా పోరు. కాబట్టి మనకి ఏదైనా మేము ప్రశాంతంగా మేము వ్యాపారం చేసుకుంటున్నాం అని అంటే ఒక పోలీస్ అనే వ్యవస్థ మనకు అండగా ఉందన్న ఒక భరోసా ఉంది. ఆ భరోసాను ఖచ్చితంగా మాకు ఆయన న్యాయం చేస్తాడని కూడా నమ్మకం ఉంది. కాబట్టి భవిష్యత్ కార్యాచరణ పెద్దలు అందరూ కూర్చొని నిర్ణయిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.